సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో కదిరి సంతలో ఈ వారం భారీ రష్ అయితే ఉన్నదన్నమాట. సో ఈ వారం వచ్చేసి పెద్ద పెద్ద పొట్టేలు ఏ విధంగా వచ్చినాయో మొత్తం కూడా చూపిస్తాను. ముందుగా దీని అడ్రస్ వచ్చేసి సత్యసాయి డిస్టిక్, పుట్టపర్తి జిల్లా అండి. సత్యసాయి డిస్టిక్, కదిరి తాలూకా, కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత ఉంటుందండి. మళ్ళీ కూడా ఎవరు కూడా కాల్ చేయొద్దండి, సంత ఎప్పుడెప్పుడు జరుగుతుంది, ఏ వారం జరుగుతుంది, ఎన్ని గంటలకు జరుగుతుంది అని చెప్పి. ఓ బాగుండవా? ఎట్ట ఉండవు?
చెక్క ఏం రేటు?
చెక్క 42 రూపాయలు బా, 42.
42.
సో ఇంకా ఈ పొట్టేల ధరలు అయితే అడుగుదాము. భారీగా ఉంటాయన్నమాట. ఈ వారం పొట్టేలు తక్కువగానే వచ్చినాయి, పెద్ద పెద్దవి. వీడియో కొంచెంగానే రావచ్చు అనుకుంటాను. నేనా ఎట్టెట్టు ఉండవు? యో బాగుండవా?
20 చెప్తాను.
20,000? ఏమది? సో 20,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది 20,000, 20,000 ಹೇಳ್ತಾರೆ. ఏ అలర్నా ఉడికినట్టుంది ఇది. వస్తా అట్లయితే. ఎంత చెప్తాను ఇది? ఎర్రది 16.5. ఇది వచ్చి 16,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. 16,500, 16,500 రూపాయి. ఎట్ అయిపోయినప్పా? 18. సో ఇది వచ్చి 18,000 చెప్తున్నాడు. 18,000, 18,000 ಹೇಳ್ತಾರೆ. సో ఓకేనా, వస్తా ఇంకా అటు వీడియోలు తీసుకొని వస్తాం మొత్తం అంతా. ఈ వారం వచ్చేసి పిల్లలు అనేటివి ఎక్కువగా వచ్చినాయి. పెద్ద పెద్ద పొట్టేలు అన్నా కూడా తక్కువగానే ఉన్నాయి. మన ఆయన తెలిసిన ఆయన కూడా ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఓ యా ఎటు ఉండవు? ఏం చేస్తున్నాయి కదా? ఐదు ఉన్నాయి. ఐదు మనమేనా వేరే వాళ్ళ?
ఎవరే వాళ్ళు ఎందుకు పట్టుకుంటాం మేము? మన సొమ్ము మనమే ఉండాలి.
అంతేలే. అదే ఏం పోదు పట్టినా పోతు లేదు. సారీ, మేకపోతు అనుకుంటే పోతే దీన్ని చూసి.
నాకు ఆడు ఉండాలి.
దీని ఇది కాదు, అది సడన్గా చూసి దీన్ని మేకపోతే ఏమో అనుకున్నా.
అట్లనా?
బొచ్చు అట్లే ఉన్నది కదా ఆడ.
సార్ అట్లా ఉండాలి.
అదే అదే దాన్ని చూసి సడన్గా అట్లా అనుకుంటే. ఎటు చెప్తున్నావు ఒకటి?
ఒకటి 13,000తో చెప్తాను.
13,000తో. సి వచ్చేసి జత 13,000తో చెప్తా. ఒక్కొక్కటి 13,000తో చెప్తాను ఫ్రెండ్స్. 13,000, 13,000 ಹೇಳ್ತಾರೆ ಅಂತೆ ಒಂದೊಂದು. 13,000 రూపాయలు బోల్ రहे ఏక ఏక. మాంసం ఎన్ని పడవచ్చు? ఎన్ని కేలు పడచ్చు ఒకటి? 22 ఒక్కొక్కటి. సో మాంసం పరంగా చూసుకున్నట్టయితే 22 కేలు, 20 కేలు అయితే రావచ్చు అంటున్నారు. సో చూడు, బాగుండే పొట్టేలు అన్నీ కూడా. ఓకే బాస్తా అట్లే. సో ఇంకా చూద్దాం ఇక్కడ నుంచి పెద్ద పెద్ద పొట్టేళ్ళు. ఈ పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. బేరం కూడా జరుగుతూ ఉంది కదా.
ఈ బేరం కూడా జరుగుతున్నది. ఎంత చెప్పినారబ్బా? ఫుల్ బేరం అయితే ఉండదు. పెద్ద పొట్టేలు తక్కువగా వచ్చినాయి కాబట్టి ధరలు అనేటివి ఎక్కువగా వెళ్ళిపోయింటాయి, తగ్గరనమాట. సో ఈ పొట్టేలన్నీ కూడా 21,500కి అయితే కొన్నారండి బ్రో వాళ్ళు. 21,500, 21,500 ರೂಪಾಯಿಗೆ ತಗೊಂಡವ್ರೆ. ಇವಾಗ ಅದು ಮಾರ್ಕೆಟಿಂಗ್ ನಡೆಯಿತು. సో ತಗೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ఓకే, ಇನ್ನು ಮುಂದೆ ಇದೆ, ಅದನ್ನ ತೋರಿಸ್ತೀನಿ. సో ఇంకా ముందర ఉన్నాయి. ఏం బా, ఇంకా ముందర ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను మీకు. పొట్టేలు పెద్ద పెద్దవి. సో అన్నీ కూడా మీడియమే వచ్చి ఉన్నాయి కాబట్టి ఈ వారం. ఇక్కడ చూస్తే భారీ బట్టలు ఉండదు. అమ్మా కొనేసా?
అయిపోయింది.
ఇదే ఎంత? ఎంత?
12,000.
500.
ఓ రూపాయి కాలేదు. పిల్లలు చేయండి అట్లా అయితే అనేది కాదు.
ఇది 12,000కి అయితే కొన్నారండి. ఇది
ఏదో ఉండే అనేసి.
ఎన్ని కిలోలు పడుతుంది?
వస్తుంది ఒక 17, 18 వస్తుంది. పశ్చిమ తక్కువ ఉన్నది.
ఆహా. అందుకు 12,000.
పశ్చిమ ఉంటే 20,000 తక్కువ వేరు.
అదే కదా, పెద్ద
మళ్ళీ తీరు మాది కొట్టాలనుకుంటా కాబట్టి తిరుగుతా బాగాలేదు.
బాగున్నది. సో ఇది వచ్చేసి 17,000కి అయితే చెప్తానండి. 17,000. 17,000, 17,000కి బోల్రీ. చూద్దాం ముందర. ఇంకా పెద్ద పొట్టలు తక్కువగానే వచ్చినాయి అని చెప్పాను కదా. సో వాటిలో వచ్చేసి ఈ పొట్టలు కూడా ఉన్నాయి. ఎర్ర ఈతలు కూడా. ఎంత చెప్పినారు బా జత ఇవి?
27 చెప్పినా.
27. సో జత పరంగా చూసుకున్నట్లయితే 27,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 27,000, 27,000, 27,000 రూపాయలు బోల్రీ. సో చూడొచ్చు, బాగుంటాయి పొట్టేలన్నీ కూడా. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి చూపిస్తా. ఇక్కడ అంతా కూడా నెల్లూరు కానీ ఎక్కువ ఉన్నాయి. నెల్లూరు ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి కూడా చూపిస్తాను. చూడొచ్చు నెల్లూరు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఎట్లా చెప్తాను నా జత నాయి? జత ఎట్లా చెప్తున్నారు?
35,000 చెప్పినాను.
35. అమ్మ పెద్ద బట్టలు తక్కువగానే ఉన్నాయి కదా ఈ వారం. సో వచ్చేసి 35,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 35,000, 35,000 ಹೇಳ್ತಾರೆ. తీసుకో 5,000 రూపాయలు బోల్రీ. మొత్తం అని కూడా నెల్లూరు పిల్లలు. ధరలు అయితే దుమ్ము దుమ్ముగా ఉన్నాయి ఈ వారం, ఎందుకంటే పెద్ద పొట్టలు తక్కువ కదా. 35,000 జత, 35,000, 35,000, తీసుకో 5,000 రూపాయలు బోల్రీ.
ఇంకా దాని పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనకి నెల్లూరు అవైలబుల్ ఉండదు. ఈ వారం ఎందుకు ఇంత తక్కువగా వచ్చినాయి మనకు అర్థం కావట్లే. ఈ నెల్లూరు కూడా నన్ను తెలిసినంత వరకు 30,000 పైన చెప్తారు, అడుగుదాం. ఏనా ఎంత చెప్పినా అన్న జత?
35.
35. సేమ్ రేటు 35,000 చెప్తాను ఫ్రెండ్స్. 35,000, 35,000 ಹೇಳ್ತವ್ರೆ. 5,000 రూపాయలు బోల్రీ. ధరలన్నీ కూడా అలాగే ఉన్నాయి, ఎందుకంటే ఈ వారం మనకి కొద్దిగా తక్కువగానే చిన్నవి కాబట్టి ధరలు అంటే కొద్దిగా ఎక్కువగా కనపడతాయి సంతలో. సో నెల్లూరు ఉడిపి కన్నా మన నాటి పొట్టేలు ఎక్కువ బాగుంటుందో నెల్లూరు ఉడిపి బాగుంటుందో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. బట్ వచ్చేసి ఇక్కడ ఏనా బాగున్నావా? మనేనా కొన్నారా మేటేనా అమ్మేసినారా?
కర్నూలు
ఎంత పడినా అంటున్నా?
33,000.
33,000కి అమ్మినారు. మీరు తేలేదా ఇద్దరు డ్రైవింగ్ మీ వైపునా అమ్మేసా? ఎంత? 33,
33,000, 32,800, 45.
32,800కి 45 జీవాలు అని పెద్ద పెద్దవే.
అవన్నీ పెద్ద.
ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
25కి ఒకటి తగ్గదు.
ఒకటి తగ్గదు 25కి పక్కా.
25. మనం 30 అట్లా చెప్పము, 25.
25 తగ్గదు. అది ఒరిజినల్ మాట అట్లా.
అది అంతే, మనం ఎక్కువ చెప్పేది అది అంత బాగుండదు.
అది బేకార్ మాట.
30, 800.
32,800 ఆయనవేనా?
25కి అది తగ్గదు.
అద్దాలు అయిపోయా?
అదే
అయిపోక అమ్మేసినారు.
అలా కర్నూలు కొన్ని
ఆహా, 32,800కి అయితే ఇవి అమ్మున్నారు ఫ్రెండ్స్ ఈ తాతగారు మన కదిరి సంతలో. సో ఒక్కొక్కటి వచ్చేసి 25 కేజీలకు తగ్గదు అనేది అయితే చెప్తున్నారు. పొట్టేళ్ళు చాలా బాగుండే మొత్తం అన్నీ కూడా. ఇంకా చాలా బాగుండే భారీ పొట్టేళ్ళు ఇవన్నీ. సో ఈ తాత పేరు చూసుకున్నట్టయితే మల్లేష్. ఇట్లాంటి ఇంకా ఎన్ని ఉన్నాయి పెట్టి కాడ?
ఇంకా 150 అండి.
ఇంకా 150 పెద్ద పెద్దవి అన్నీ.
పెద్దవి ఇంకా పెద్దవి తినరు, ఈ తగ్గువే.
నీళ్ళ కాడికి పెద్ద ఇంకా తక్కువే, పెద్ద ఇంకా 150 ఉండే.
ఇంకా పెద్ద 150 అండి.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ పొట్టేళ్ళ కాడికి ఇంకా పెద్దవి అంటే 150 అంటే ఇంటి దగ్గర. ఎవరికైనా కావాలంటే కదిరి సంత దగ్గర అండి. వీళ్ళు వచ్చేసి రాళ్ళ అనంతపురం. ఓకే, ముదుగు దాటుకున్నా ఇక్కడ.
ముదిగొప్ప దగ్గర.
ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి కదిరి సంత దగ్గర అండి. తాతగారు ఇక్కడే ఉంటారు మన సంతలోనే. మాట్లాడి మనం కూడా ఏదైనా బేరం అయితే చేయించవచ్చు. సో చూశారు కదా ఎలా ఉన్నాయి ధరలు అని చెప్పేసి, ఆ విధంగా అయితే ధరలు అయితే ఉన్నాయి. చాలా ఇంకా 150 పొట్టేలు అయితే ఆయన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం.
అడగలే, యాది అడగలే, మనకి అడగండి, అడుగుతానండి. అయిపోయి లైన్గా చెప్పినాడు ఆయన.
ఎట్లా ఎట్లా ఎంత చెప్పినారు బా?
17,5 చెప్తాను.
17,500, 17,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. 17,500, 14,500 రూపాయలు వెళ్తారు. 17,500 రూపాయలు బోల్ జడ. బాగానే ఉండే మొత్తం అన్నీ కూడా, అన్ని ఎర్ర పిల్లలే.
ఇంకేం లేవు, కనపడట్లేదు మొత్తం పిల్లలన్నీ కూడా. సో అంతే ఫ్రెండ్స్, ఇంకా అడగడానికి కూడా పిల్లలు లేవు. ముందర ఏమైనా ఉన్నాయేమో చూస్తా. ఒక రెండు మూడు కట్టలు ఉండాలా, చూపిస్తా అవి కూడా. ఇంక ఈడ కట్ట ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లాంటి ఇంకా రెండు కట్టలు ఉన్నాయి అంతే. మళ్ళీ అయితే వీడియో అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది. ఎంత చెప్పినారు జత? ఇవి జత ఎంత చెప్పినారు?
అయ్యా ఇక 1.5 చెప్పినాను.
17.5. సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే 17,500 చెప్తాను ఫ్రెండ్స్. 17,500, 14,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 17,500 రూపాయలు బోల్ జోడ. ఓకే. సో ఇట్లా ఎర్ర పిల్లలు కూడా ఉన్నాయండి. ఇట్లాంటి పిల్లలు ఎవరైనా నెల్లూరు పిల్లలు కావాలంటే, నెల్లూరు జుడిపి పిల్లలు ఉంటే ఇట్లాంటి సైజు పిల్లలు చిన్న చిన్నవి ఒకసారి తీసుకురండి. మన కదిరి సంతలో ఏంటంటే నెల్లూరు జుడిపి పిల్లలు తక్కువగా ఉంటాయి. ఇక్కడ తెస్తే అమ్ముడుపోవడానికి చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. ముందర ఉన్నాయి చూపిస్తా. ఇక్కడ ఇందాక అవి అడుగున్నాం, బట్ ఎవరు లేరు అక్కడ. ఇప్పుడు అడుగుదాం ధరలు ఉన్నాడు. ఏనా ఎట్లా చెప్పినా జత అయినా? ఒక్కొక్కటి 13, 26 జత. సో ఆల్రెడీ చాలా మంది బండ్లకి అయితే లోడ్ అయితే ఎత్తున్నారు. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఇవి వచ్చి 26,000, సారీ, 26,000 జత చెప్తున్నారు ఫ్రెండ్స్. 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. 26,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. అప్పుడు మీకు వీడియో కూడా తీసుంటాను. అది మొత్తం పిల్లలన్నీ ఇలాగే వచ్చినాయి తప్ప ఎక్కువ ఏం రాలే. సో ఇంకా ఈ కట్టనైతే ఒకసారి అయితే అడిగేద్దాం మళ్ళీ. నేను ఎంత చెప్పినా అయ్యి
అయిపోయి.
అయిపోయా? సో చూద్దాం పొట్టేళ్ళ తర్వాత. ఏం బా ఎట్లా చెప్పినారు బా జత ఇవి?
28తో చెప్పినాం.
28. సో చూసుకున్నట్టయితే ధరలు 28,000 చెప్తాను ఫ్రెండ్స్. 28,000. 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 రూపాయలు బోల్రీ. 28,000 బాగుండే మొత్తం అన్నీ కూడా. సో ఇందాక మనం ఇక్కడ ఉన్న 60 పొట్టేలు అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయండి. ఓకే, పెద్ద పెద్ద పొట్టేల వీడియో అయితే ఎంతతో ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇక్కడ కూడా నెల్లూరు ఉన్నాయి. ఓకే, ఈ వీడియోతో ఎండ్ చేస్తాను. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు అనమాట. Okay, bye.